సో మా మా ఇంట్లో జరిగే పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేస్తాను. ఆ, మా మాది మరాఠాస్ క్యాస్ట్ వస్తుందండి. సో అందరూ నాన్ వెజ్ తినేవాళ్ళే. బట్ అలాంటి ఫ్యామిలీలో కూడా మా మమ్మీ పుట్టినప్పటి నుంచి వెజిటేరియన్. వెజిటేరియన్ అయినా మా నాన్నగారు నాన్ వెజ్ తింటారు. బట్ మా ఇంట్లో ఎప్పుడు ఒక్కసారి కూడా దాని గురించి గొడవే చూడలేదు నేను. మా నాన్నగారు బయట నుంచి తెచ్చేవాళ్ళు, తినేవారు. ఇంట్లో ఒక్కసారి కూడా నాన్ వెజ్ వండలేదు. So simple, very simple. అలాంటప్పుడు ఒక అండర్స్టాండింగ్ ఉంటే జస్ట్ బయట నుంచి తెచ్చుకొని తినండి అంటే మనం ప్రమోట్ చేయాలి వెజిటేరియనిజంని. బట్ అది టైం పడుతుంది. ఈరోజు చెప్పగానే మానేయరు. బట్ మనలో ఏదైతే మార్పు ఉంటుందో, నేను non veg I mean meditation చేసే ముందు నేను నాన్ వెజ్ తినేవాడిని. బట్ ఎప్పుడైతే MEDITATION స్టార్ట్ చేశానో ఆటోమేటిక్గా ఆ క్రేవింగ్, తినాలి అనే కోరిక వెళ్ళిపోయింది నాలో నుంచి. నేను ధ్యానం చేస్తే నాన్ వెజ్ వదిలేయాలి అలాంటి ఆలోచన ఏం లేదు. న్యాచురల్గా ఎప్పుడైతే ధ్యానం చేస్తామో అనవసరమైన కోరికలు మన నుంచి వెళ్ళిపోతాయి. అది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. సో ఇంట్లో కూడా ఒక అండర్స్టాండింగ్ ఉంటే నేను తినను, వండను అంటే నేను లేడీస్ చెప్తున్నా, నా సైడ్ నా ఒ- ఒ- ఒక ఒపీనియన్, నేను తినను వండను అని మీరు స్ట్రిక్ట్గా ఉండి మీకు కావాలంటే బయట నుంచి తినండి.